ఢిల్లీ సీఎంపై దాడి, రేఖ గుప్తా చెంపపై కొట్టి జుట్టుపట్టి లాగిన గుజరాత్ వాసి రాజేష్ సుకారియా. ముఖ్యమంత్రి ప్రజాదర్బార్లో ఘటన, రేఖ చెయ్యి, భుజం, తలకు గాయాలు. సుకారియాపై హత్యాయత్నం కేసు నమోదు. దాడిని ఖండించిన రాజకీయ పక్షాలు. వీధి కుక్కలపై సుప్రీం తీర్పు మీద నిరసన తెలిపేందుకే ఢిల్లీకి వెళ్లాడని సుకారియా తల్లి వెల్లడించింది. దేశ రాజధానిలో ప్రజల సమస్యను స్వయంగా తెలుసుకునేందుకు ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రతివారం జన్ సున్వాయ్ ప్రజా దర్బార్ కార్యక్రమానికి నిర్వహిస్తున్నారు. ఎప్పటిలాగే బుధవారం ఆమె సివిల్ లైన్స్ లోని తన కా క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జన్ సున్వాయిలో పాల్గొన్నారు. ఉదయం ఒక్కొక్కరు వచ్చి తన సమస్యలను ఢిల్లీ సీఎంకు విన్నవించుకుంటున్నారు. సరిగ్గా ఎనిమిది పదిహేను గంటలకు ఒక వ్యక్తి తన వద్దున్న కాగితాలను రేఖ గుప్తాకు అందించారు. వెంటనే అరుస్తూ ఆమెపై దాడి చేశాడు. చెయ్యి పట్టుకొని లాగి చెంపపై కొట్టాడు. ఆమెను గట్టిగా లాగినప్పటికీ.